నమస్కారం, నా పేరు Meenakshi. I'm a certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2023 సంవత్సరం డిసెంబర్ మాసంలో 1 నుంచి 15వ తారీఖు మధ్యలో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా మేషరాశి వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. సో వృత్తిరీత్యా జాబ్ చేసే వారికి చూసుకుంటే మాత్రం వాళ్ళ జాబ్ పరంగానైతే చాలా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాళ్ళకంటూ వాళ్ళ స్కిల్స్ అప్డేట్ చేసుకుంటున్నారు, మంచి పొజిషన్ కనిపిస్తున్నారు. సో జాబ్ చేసే కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా కూడా పెద్ద గోల్స్ పెట్టుకున్నట్టయితే కనిపిస్తుంది. వాళ్ళు దానికి తగ్గట్టుగా వాళ్ళని వాళ్ళని అప్డేట్ చేసుకుంటూ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా కూడా ఎంతో ముందుకు వెళ్తున్నట్టయితే వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా ఫలితం కూడా తొందరలోనే వాళ్ళకి లభిస్తుంది. సో కెరియర్ అండ్ జాబ్ పరంగా చూసుకుంటే మాత్రం సో పొలిటికల్ ఫీల్డ్లో ఉన్న వారికి కూడా కొత్త ఆపర్చునిటీస్ లభిస్తాయి. సో వాళ్ళకి తొందరలోనే ఒక మంచి ఆపర్చునిటీస్ అనుకోండి, ఒక మంచి స్టెబిలిటీ అయితే కనిపించేటట్టు కనిపిస్తుంది. సో మేషరాశిలో ఉన్న వారికి కూడా. సో వృత్తిరీత్యా వ్యాపారం చేసే రంగంలో ఉన్న వారికి చూసుకుంటే కూడా మంచి గుడ్ లక్ అయితే కనిపిస్తుంది వాళ్ళు. సో తొందరలోనే వాళ్ళు వాళ్ళ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూగా కూడా దూర ప్రదేశాలకు వెళ్ళడం అయినా, సో వాళ్ళకంటూ ఇంకా ఎస్టాబ్లిష్ చేసుకోవాలనుకున్నా కూడా వాళ్ళ బిజినెస్ ఇంకా వేరే స్టేట్స్ అయినా వేరే ప్రాంతాలలో కూడా వాళ్ళు డెవలప్ చేసుకోవాలి, ఎస్టాబ్లిష్ చేసుకోవాలని కూడా చాలా మంచి టైం అని చెప్పొచ్చు. సో కొంచెం రిస్క్ తీసుకొని వాళ్ళ బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలనుకుంటే మాత్రం చాలా మంచి ఫలితాలు. మెయిన్గా రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు, సో ఇన్వెస్ట్మెంట్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవారు కూడా వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి వీరికి. సో స్టూడెంట్స్కి చూసుకుంటే కూడా చాలా మంచి పొజిషన్లో అయితే కనిపిస్తున్నారండి. సో వాళ్ళ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా గోల్స్ పెట్టుకొని సో ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఫోకస్గా ఉంటున్నారు. సో ఏదైనా సిలబస్ ఉంటే తొందరగా కంప్లీట్ చేసుకోవాలి, సో వాళ్ళ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా కూడా ఏమైనా ప్లాన్ చేసుకోవాలి అనే మంచి ఒక డెడికేషన్ అండ్ మోటివేషన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది స్టూడెంట్స్కి కూడా. సో కుటుంబ పరంగా చూసుకుంటే కూడా ఈ మధ్యలో ఎవరైనా కుటుంబం మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా చాలా ఉంది వీరికి మేషరాశి వారిలో. సో పిల్లల కోసం ప్రయత్నాలు చేయాలి అనుకునే వారు కూడా తొందరలోనే వాళ్ళకంటూ ఒక మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి వీరికి. సో కొత్త ప్రారంభం కనిపిస్తుంది. ఎవరైనా కొత్త ఫ్యామిలీ మెంబర్ వాళ్ళ ఫ్యామిలీలో ఎంటర్ కావడము, సో మంచి శుభవార్తలు వినడము, ఒక మంచి స్టెబిలిటీతో పాటు ఒక మంచి శుభకరమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి కుటుంబంలో కూడా వారికి. రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలి. సో రిలేషన్షిప్ పాయింట్ ఆఫ్ వ్యూగా వాళ్ళని ఏంటంటే పేరెంట్స్కి చెప్పాలన్నా, సో వాళ్ళ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఇంకా మ్యారేజ్ పరంగా ప్లానింగ్ చేసుకోవాలి అనుకునే వారికి కూడా ఇది చాలా మంచి టైం అని చెప్పొచ్చు. సో ఎందుకంటే మంచి సక్సెస్ కనిపిస్తుంది. సో వాళ్ళ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలి, సో దాని పరంగా వాళ్ళు ఏమైనా కొత్త ప్లాన్స్ చేసుకోవాలి. సో పెళ్ళికి సంబంధించిన ఏమన్నా ప్రిపరేషన్స్ చేసుకోవాలి అనుకున్నా కూడా చాలా మంచి సమయం వీరికి మేషరాశి వారికి. సో ఆర్థిక పరిస్థితి చూసుకుంటే కూడా వీరికి ఒక మంచి హెల్ప్ అయితే లభిస్తుంది. ఆర్థికంగా వీళ్ళు ఏమైనా లోన్స్ కోసం అప్లై చేసినా కూడా సో ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఆర్థికమైన సహాయం అయితే లభిస్తుంది వీరికి. సో సక్సెస్ కనిపిస్తుంది. సో ఆర్థికంగా వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆదుకునే ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా సో వీళ్ళకంటూ ఆర్థికంగా మంచి ఒక సపోర్ట్ అయితే లభిస్తుంది వీరికి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎలాంటి ఖర్చులు ఉన్నా కూడా కొంచెం వీళ్ళకి ఏంటంటే ఈ మధ్యలో చాలా మంచి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా అయితే ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించట్లేదు మేషరాశి వారికి. సో హెల్త్ పరంగా కూడా చూసుకున్నా కూడా చెప్పాను కదా, సో వీళ్ళకి కుటుంబంలో ఫర్టిలిటీ రిలేటెడ్గా మీరు ఏమైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నా దానికి తగ్గట్టుగా మంచి ఫలితాలు లభిస్తాయి, దానికి తగ్గట్టుగా పాజిటివ్ రిజల్ట్ కూడా కనిపిస్తుంది. సో లేడీస్కి ఏంటంటే గైనిక్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా దానికి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. పీసీఓడి, గైనిక్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయినా సో అలాంటి కొంచెం థైరాయిడ్ రిలేటెడ్ ఏమైనా లేడీకి సంబంధించిన ఇష్యూస్ ఉంటే కూడా దానికి కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంది. దాని తప్ప హెల్త్కి తగ్గట్టు అయితే ఎలాంటి ఇబ్బందులు అయితే లేదు. కానీ మంచి ఒక శుభవార్తనైతే వింటారు. సో ఫర్టిలిటీకి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు కూడా వారికి కూడా ఈ మధ్యలో మంచి శుభవార్త వినే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో మేషరాశిలో అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి ఒక మంచి ఒక ఏంజల్స్ ద్వారా ఒక కార్డ్ తీస్తారండి. సో చూద్దాము ఏంజల్స్ వారికి ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో. సిచ్యువేషన్ will improve వచ్చింది. సో సిచ్యువేషన్ will improve అంటే వీరికి పరిస్థితులు ఇప్పుడు కొన్ని అనుకూలంగా లేవు అని టెన్షన్ పడద్దు. సో నిరాశ పడకుండా పరిస్థితులు తొందరలోనే మీకు అనుకూలంగా వస్తాయి. సో మీ కొంచెం కష్టపడడం మాత్రం వదిలేకండి. సో ఏదైనా మీరు పని చేస్తున్నా కూడా నిరాశ చెందకుండా దాన్ని కంపల్సరీ మోటివేషన్తో పాటు కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది అని ఏంజల్స్ మీకు ఒక మంచి గైడెన్స్ ఇస్తుంది. సో పరిస్థితులు కంపల్సరీగా మీకు అనుకూలంగా మారుతాయి. సో మీరు కంపల్సరీగా మీరు ఏదైనా పని అయినా ఏదైనా బాధ్యత తీసుకుంటే మాత్రం పూర్తి చేయండి అని మీకు ఒక మంచి గైడెన్స్ అయితే లభించింది. సో మేషరాశిలో భరణి నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక గైడెన్స్ కార్డ్ తీసాము. సో రిమైన్ పాజిటివ్ వచ్చింది. రిమైన్ పాజిటివ్ అంటే కొన్ని పరిస్థితులు మీకు కొంచెం ఏంటంటే నెగిటివిటీ, పీపుల్ మనుషులే ఉండొచ్చు, పరిస్థితుల వల్ల కూడా మీకు కొంచెం నెగిటివిటీ ఉండొచ్చు. సో ఏదైనా మిమ్మల్ని డిస్కరేజ్ చేసే మనుషులు ఉండొచ్చు, పరిస్థితులు కూడా ఉండొచ్చు. కానీ మీరు నిరాశ నిస్పృహ చెందకుండా పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మీరు పాజిటివ్గా ఉండాలి, మీ పైన మీరు నమ్మకంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని సో ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి గైడెన్స్ కార్డ్ అయితే వచ్చిందండి. సో ఆల్ the best మీకు. సో మేషరాశిలో కృతికా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక గైడెన్స్ కార్డ్ అయితే తీసాము.
ఆస్క్ your angels వచ్చింది. సో మీకు కొన్ని పరిస్థితుల్లో మీకు కొన్ని అర్థం కాని పరిస్థితులు ఉండొచ్చు, కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా మీరు తీసుకోలేని పరిస్థితి ఉండొచ్చు, కన్ఫ్యూజన్ కావచ్చు. సో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని నిర్ణయం తీసుకోలేని సిచ్యువేషన్లో మీరు రావచ్చు. సో అలాంటప్పుడు మీ భగవంతుని పైన మీరు నమ్మకం పెట్టాలి. సో కంపల్సరీగా మీ పెద్దవాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా మీకు ఎవరైతే నమ్మకస్తులు ఉన్నారో, సో గురువులైనా కూడా తల్లిదండ్రులైనా కూడా మీరు నమ్మే భగవంతుని పైన భారం వేసి ఖచ్చితంగా మీరు హెల్ప్ అయితే తీసుకోండి. సో మీకు సహాయం చేసేవారైనా మంచి సలహా ఎవరైనా ఇచ్చేవారు ఉంటే మాత్రం కంపల్సరీగా సలహా సహకారాలతో పాటు మీరు ముందుకు వెళ్ళాల్సి ఉంది అని ఏంజల్స్ మీకు ఒక మంచి గైడెన్స్ అయితే ఇస్తుంది. సో మేషరాశి వారికి డిసెంబర్ మాస ఫలితాలు చూసారు టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా. సో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఏంటంటే చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో మీలో ఎవరికైనా టారో కార్డ్ ప్రిడిక్షన్ కన్సల్టేషన్ కావాలి అనుకునేవారు అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.